హాయ్ అండి. అర్ధరాత్రి కేక్ సెలబ్రేషన్స్ ఏంటి అని అనుకుంటున్నారా? మా చెల్లి వాళ్ళ అత్తయ్య గారిది, మామయ్య గారిది వెడ్డింగ్ యానివర్సరీ సెలబ్రేషన్స్ చేస్తూ వాళ్ళు అమ్మమ్మ గారింట్లో ఉన్నారు, చూపిద్దామని వీడియో కాల్ చేశారండి. ఇంకా ఈ చిచ్చర పిడుగులు ఊరుకుంటారా? కేక్ మేము కట్ చేస్తాం, మేము సెలబ్రేషన్స్ చేస్తామంటూ గోల గోల చేసి 4 గంటలు మమ్మల్ని సతాయిస్తే అప్పటికప్పుడు మా నాన్నగారు వెళ్ళి కేక్ తెచ్చి కట్ చేయిస్తే కానీ నిద్రపోనని గోల గోల చేసిందండి.
ఇంకొంచెం గట్టిగా అరుపు వీడియోలో వాయిస్.
ఆమె నాపలేక అట్టకేలకైతే కేక్ తెప్పించి సెలబ్రేషన్స్ చేద్దామని అన్నీ ప్రిపేర్ చేస్తే ఇంతలోకైతే ఫీజు పోయిందండి. ఫీజు పోయేసరికి అందరం ఫ్లాష్ లైట్లు వేస్తే మా నాన్నగారు ఇలా కష్టపడి ఫీజు సెట్ చేసి అప్పటికప్పుడు పెట్టేశారండి. చూసారా, అదిగోండి ఫీజు పెట్టడం అయితే అయిపోయింది. అందులో నాన్నగారు ఫిట్ చేస్తున్నారు. కరెంట్ వచ్చేసిందండి. ఇప్పుడైతే ఇంకా మళ్ళీ అందరం లోపలికి వెళ్తున్నాము. మళ్ళీ
పెళ్లి రోజు శుభాకాంక్షలు నానమ్మ తాత. పెళ్లి రోజు శుభాకాంక్షలు నానమ్మ తాతయ్య. పెళ్లి రోజు శుభాకాంక్షలు నానమ్మ తాతయ్య.
ఈ విధంగా అయితే సెలబ్రేషన్స్ కంప్లీట్ చేశామండి.